నమస్తే అందరికీ. ఇవాళ నేను మీ ముందుకి Software kastalu అనే దాని గురించి చెప్పడానికి వచ్చాను. వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Software అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుంది, దాన్ని నేర్చుకుంటూనే ఉండాలి. అందులో మనం సాఫ్ట్వేర్ జాబ్ వస్తే చాలు లైఫ్ అంతా సెట్ అనుకుంటాం. కానీ ఇక్కడ సాఫ్ట్వేర్ జాబ్లో ఉండే చాలా కష్టాలు మిగిలిన వాళ్ళకి ఎవ్వరికి తెలియదు. ఈ 2 సంవత్సరాలకు ఒక్కసారి లాంగ్వేజ్ వస్తుంది, ప్రతి సంవత్సరానికి ఒకసారి ఒక ప్రోగ్రామ్ వస్తుంది. ఇలా ప్రతిసారి అప్డేట్ అవుతూనే ఉంటుంది. మొన్న ఈ మధ్య ఏఐ లాంటివి ఇలాంటివి వస్తూనే ఉంటాయి. దీనిలో సాఫ్ట్వేర్ జాబ్ వస్తే చాలు మన లైఫ్ సెట్ అనుకునే వాళ్ళు ఈ సాఫ్ట్వేర్ జాబ్లో ఉండే కష్టాలను కూడా తెలుసుకోవాలి. మొదటిగా కష్టపడేది ఫ్రెషర్స్. ఎందుకు ఇలా అంటున్నాను అంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్లోనో లేకపోతే హైదరాబాద్ వెళ్ళి కోచింగ్ సెంటర్లో తీసుకొని ఆ కోచింగ్ సెంటర్లో ఎలాగోలా జాబ్ వస్తుంది. ఈ జాబ్ వచ్చిన తర్వాత వీళ్ళకి వచ్చే శాలరీ అనేది 15,000 నుండి 18,000 మధ్యలోనే ఉంటుంది. ఈ 15,000 నుండి 18,000 మధ్యలో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఈ 15,000లో 8,000 హాస్టల్కి కట్టాలి, 5,000 ఇంటికి పంపించాలి, 2,000 అనేది వాళ్ళ ఖర్చులకు ఉండాలి. నెల మొత్తం మీద ఆ 2,000 4 రోజుల్లో అయిపోతాయి. మిగిలిన ప్రతిరోజు ఖాళీగా ఉండాలి. ఇక్కడ మేజర్గా ఈ ఫ్రెషర్స్ అనేవాళ్ళు ఈ 15,000 18,000 శాలరీ కోసం చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోతున్నారు. Software రంగంలో ఎక్కువ మెంటల్ డిసీజెస్ వచ్చేది కూడా ఈ సాఫ్ట్వేర్ వాళ్ళకే. దేనికి ఇలా అంటున్నాను అంటే కంపెనీ వాళ్ళు ఇచ్చిన ప్రాజెక్ట్ అనేదాన్ని ఆలోచించి చించి ఇక్కడ వాళ్ళు సరిపోయిన అవుట్పుట్ తెప్పించడానికి ప్రతిరోజు వాళ్ళ మైండ్ని షార్ప్ చేస్తూనే ఉంటారు. ఇలా కొంతమంది టాలెంటెడ్ పర్సన్స్ అయితే ఇంకొంతమంది మెంటల్ వాళ్ళు అయిపోతున్నారు. దీనికి గల కారణాలు ఏంటంటే వర్క్ ఎక్కువ ఉండటం, వర్క్ బర్డెన్ ఎక్కువ ఉండటం, మళ్ళీ సరైన టైంకి శాలరీలు ఇవ్వకపోవటం, ఒకవేళ శాలరీలు ఇచ్చినా చాలా తక్కువ ఇవ్వటం, ఇలాంటివి. మళ్ళీ ఇంట్లో ప్రెషర్స్ అంటే ఫ్యామిలీ పరంగా కానీ అంటే బయట ఫైనాన్షియల్ పరంగా కానీ ఇలాంటి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. దీనివల్ల ఎంతోమందికి మెంటల్ ప్రెషర్ అనేది పెరిగిపోయి ఈ సాఫ్ట్వేర్ రంగంలో చాలామందికి మెంటల్ అనేది వస్తుంది.
ఈ సాఫ్ట్వేర్ రంగంలో శాలరీ కష్టాలు చాలా ఉంటాయి. ఎందుకు ఇలా అంటున్నాను అంటే వాళ్ళకి లక్షలు వస్తాయి, నువ్వేంటి ఇలా చెప్తున్నావు అనొచ్చు మీరు. కానీ 15,000 వచ్చేటప్పుడు 15,000 కష్టాలే ఉంటాయి. కానీ 1,00,000 రూపాయలు వచ్చేటప్పుడు 1,00,000 రూపాయల కష్టాలు ఉంటాయి. ఎందుకు ఇలా అంటున్నాను అంటే 1,00,000 రూపాయలు వచ్చేటప్పుడు ఐమాక్స్కి వెళ్ళాలి, నీలోఫర్ టీ తాగాలి, అండ్ పంచికట్టు దోశ తినాలి. ఇలాంటివి లగ్జరీ ఐటమ్స్ 1,00,000 రూపాయలకు ఉండేవాడికి ఉంటాయి. కానీ పెద్ద పెద్ద ఈఎంఐలతో ఐఫోన్ కొనాలి. ఇలాంటివి ఎన్నో సాఫ్ట్వేర్ వాళ్ళకి వాళ్ళని చూసి వీళ్ళు, వీళ్ళని చూసి ఇంకొకళ్ళు, ఇలా పాకుతూనే ఉంటది. దీన్ని కొంచెం తగ్గించుకుంటే.
సాఫ్ట్వేర్ కూలీగా మారటానికి ఇంకొక కారణం ఏంటంటే పెళ్ళి. ఈ పెళ్ళి అనేది సాఫ్ట్వేర్ కూలీలు అయిన తర్వాతే పెళ్ళి జరుగుతుంది. ఒకవేళ పెళ్ళి జరిగినా కూడా వాటి ఈఎంఐలు కట్టుకోలేక ప్రతిరోజు వీళ్ళిద్దరూ గొడవలు పడుతూనే ఉంటారు. ఈ సాఫ్ట్వేర్ విభాగంలో ఇది చాలా పెద్ద కష్టం.
సాఫ్ట్వేర్లో బాగా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. కొంతమందికి బ్యాక్ పెయిన్, ఇంకొంతమందికి హెయిర్ ఫాల్, ఇలాంటివి. మగవాళ్ళలో చాలా మందికి సాఫ్ట్వేర్ వాళ్ళకి బట్టతలు చూస్తూనే ఉంటాం. ఎందుకు ఇలా వస్తుంది అంటే బట్టతల ఉన్న వాళ్ళకి చాలా మెమరీ పవర్ ఉంది అనుకుంటాం. దేనికి అంటే బట్టతల ఉన్న వాళ్ళు చాలా మంది కోడ్ చాలా పర్ఫెక్ట్ గా రాస్తారు సాఫ్ట్వేర్ లో. వీళ్ళకి మేజర్ గా ఎక్కువ మందికి పెళ్లిళ్ళు కూడా అవట్లా. దేనికంటే బట్టతల అనే కారణం చూపిస్తున్నారు. కానీ ఆ బట్టతల ఉన్నోళ్ళే సాఫ్ట్వేర్ లో చాలా తెలివైన వాళ్ళు. మా అమ్మాయిలు మీరు వెళ్ళి బట్టతలని పెళ్లి చేసుకోండి. ఎందుకు అంటే సాఫ్ట్వేర్ విభాగంలో చాలా అంటే చాలా తెలివైన వాళ్ళు ఆ బట్టతలోళ్ళే.
సాఫ్ట్వేర్లో ఇంకొకటి ఉంటుంది, అదే ఆఫీస్ పాలిటిక్స్. ఈ ఆఫీస్ పాలిటిక్స్ అనేవి చాలా రకాలుగా ఉంటాయి. ఒకళ్ళ మీద ఇంట్రెస్ట్ వల్ల, లేకపోతే ఇంకొకళ్ళని తొక్కేయాలనో, లేకపోతే వీళ్ళ మీద ఆయన సాడీలు చెప్తే శాలరీ పెంచుతారనేమో, లేకపోతే వీళ్ళ గురించి చెప్తే వీళ్ళ పోస్ట్ మనకొచ్చిద్దేమో అని ఇక్కడ ఇన్ని ట్రయాంగిల్ కాన్సెప్ట్లు ఉంటాయి. ఈ ఆఫీస్ పాలిటిక్స్ వల్ల ఎంతోమంది రిజైన్ చేస్తున్నారు. సాఫ్ట్వేర్ విభాగం అనేది కాదు, ఇక్కడ నాన్ IT వాళ్ళు కూడా ఈ ఆఫీస్ పాలిటిక్స్ వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు.
మేజర్గా ఉండేవి సాఫ్ట్వేర్ విభాగంలో ఇవి. ఇలాంటి మరికొన్ని వీడియోస్తో మీ ముందుకి మళ్ళీ మళ్ళీ వచ్చేస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి.